హాయ్ అండి, very very good morning. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే రీడింగ్ అనేది రెజినేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇది ఒక టైమ్లెస్ రీడింగ్ అండి. మీ మనసులో మీ యొక్క పర్సన్ నేమ్ అయితే 3 టైమ్స్ అయితే చెప్పుకోండి యూనివర్స్కి. రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి నాకు అన్కండిషనల్ లవ్ ఉంది అంటున్నారు, అది మీ పైననా థర్డ్ పార్టీ వారి పైననా, వారి కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైనున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుందండి. నేను వీటిలో నుంచి అయితే 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశానండి. షఫల్ చేయడం వల్ల ఏ కార్డు వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఫస్ట్దేమో స్కెల్టన్ కార్డ్ వచ్చిందండి. సీక్రెట్ ఫాస్ట్ అని వచ్చింది. In the air, dream world, tangled, explain, complicated, empty, cuts both ways, late bloomer, white tight. మీ యొక్క పర్సన్ మిమ్మల్ని మిస్ చేసుకున్నందుకైతే చాలా బాధపడుతూ ఉన్నారు. గతంలో అంటే అది అన్యాక్సిడెంటల్గా వారు మిమ్మల్ని మిస్ చేసుకోవడం జరిగింది. మీరు కూడా వారిని ఎలా అంటే ఒకరికొకరు మిస్అండర్స్టాండింగ్స్ వల్ల విడిపోవడం అయితే జరిగింది.
చిన్న గొడవ అనేది చాలా పెద్దగా దారితీసిందండి. అది ఆ రోజు కొంచెం మీరు అడ్జస్ట్ అయి ఉన్నా, మీ యొక్క పర్సన్ అడ్జస్ట్ అయి ఉన్నా మీకు ఈ లాంగ్ డిస్టెన్స్ పీరియడ్ అయితే వచ్చి ఉండేది కాదు. ఇద్దరి మధ్యలో మీరు అంటే కొంచెం గ్యాసిప్స్ వల్ల కూడా మీ రిలేషన్ అనేది ఈ స్టేజ్కి రావడం అయితే జరిగింది. ఇలా అవుతుందని మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు, మీ పర్సన్ ఎక్స్పెక్ట్ అనేది చేయలేదు వారు కూడా. మిమ్మల్ని ఇప్పుడు మీకు ఈ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నందుకైతే వారు చాలా సఫర్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు వారు ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే ఒక స్కెల్టన్ లాగా మిగిలిపోయారు మీకు దూరమై. మిమ్మల్ని మిస్ చేసుకున్న దానికి వారు బాధపడుతూ ఉన్నారు, మీరు కూడా అలాగే అయ్యారు. ఇద్దరికి అన్కండిషనల్గా లవ్ అనేది ఉంది ఒకరిపైన ఒకరికి. ఎందుకు మిస్ చేసుకున్నాము, ఎక్కడ వచ్చింది అసలు తేడాలు, తప్పు నాదా నా పర్సన్దా అని వారైతే ఆలోచిస్తూ ఉన్నారు. మిమ్మల్ని అన్కండిషనల్గా మీ యొక్క పర్సన్ అయితే లవ్ చేస్తూ ఉన్నారండి. నేను బాధ పెట్టిన ప్రతి క్షణం కూడా నాకు ఇప్పుడు గుర్తుకు వస్తూ ఉన్నాయి, నువ్వు నన్ను ఫర్గివ్ చేస్తావా అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. నువ్వు దూరం అయ్యాకే నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిన తర్వాత నాకు అర్థమైంది నువ్వు ఒక జెన్యున్ పర్సన్ అని. నాకు వాళ్ళు చాలా ట్రబుల్స్ అనేటివి చూపెట్టారు. చూపెట్టి వారి వైపు వారు అంటే నేను నిన్ను మిస్ చేసుకున్న తర్వాతనే వెళ్ళాను కానీ నేను వెళ్ళాలని వెళ్ళలేదు అని అంటూ ఉన్నారు. నాకు ఇప్పుడు అక్కడ ఉండబుద్ధి కావడం లేదు, నాకు సూసైడ్ చేసుకోబుద్ధి అవుతుంది, నా ఒక బిల్డింగ్ పైనుంచి కిందికి పడిపోయి ఏదైనా చేసుకోవాలని అనిపిస్తుంది అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను నిన్ను నా డ్రీమ్ వరల్డ్లో ఊహించుకుంటూ ఉన్నాను, నీతోటి ఎప్పుడు నీతోటే ఉన్నట్టుగా, నీతోటి ఉన్నట్టుగానే ఇల్యూజినేషన్ అనేది నాకు కలుగుతుంది, నువ్వు నా రియల్ లవ్వి అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నువ్వు నా పక్కన లేకున్నా కానీ నువ్వు నా పక్కనే ఉన్నట్టుగా, నువ్వు నాతోటి స్పెండ్ చేసిన క్షణాలు, నేను ఆ యొక్క మూమెంట్స్ని ఆ ఫీలింగ్స్ తోటి నేనైతే జర్నీ చేస్తూ ఉన్నాను. నేనైతే అంత హ్యాపీగా అయితే లేను, నేను చాలా బాధపడుతున్నాను తెలుసా, నువ్వు నన్ను మిస్ చేసుకొని నువ్వు కూడా అలాగే బాధపడుతూ ఉన్నావని నాకు తెలుసు. నేను నిన్ను గత కొంతకాలంగా నిన్ను మర్చిపోవాలని కూడా నేను నా కెరీర్ పైన ఫోకస్ అనేది పెట్టాను. బట్ అది కూడా నాకు చాలా కాంప్లికేటెడ్గా అయితే అనిపిస్తుంది అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు.
అక్కడ సిచ్యువేషన్స్లో నేనైతే అంత హ్యాపీగా అయితే లేను. నాకు నేను మొబైల్ తీసినా కూడా నాకు అన్ఎక్స్పెక్టెడ్గా నీతోటి స్పెండ్ చేసిన ఆ పిక్స్, ఫొటోసు అవన్నీ మొబైల్లో ఆన్ అయి రావడము, నిన్ను చూడడం, నిన్ను నేను ఎందుకు మిస్ చేసుకున్నా అని అనుకోవడం, ఇదంతా కూడా గుర్తుకొస్తుంది. నాకు ఎప్పుడూ కూడా మనది ఈ కనెక్షన్ గురించే గుర్తుకొస్తుంది. మన ఫాస్ట్ లైఫ్లో మనము స్పెండ్ చేసిన ప్రతి ఒక్క మూమెంటు, ఆ స్ట్రాంగ్ బాండింగ్ అది తప్ప నా మైండ్లో ఏది కూడా రీకాల్ కావడం లేదు అని అయితే అంటూ ఉన్నారు. నా బుర్ర అంతా కూడా నువ్వు లేకపోవడం వల్ల చాలా ఖాళీగా అయితే ఉంది, నీ ఆలోచనలే ఉన్నాయి. నేను థర్డ్ పార్టీని అయితే పెద్దగా వారి లైఫ్లోకి నన్ను అంటే మీరు కాకుండా మీ పర్సన్ మిమ్మల్ని రిజెక్ట్ చేసా లేదా మిమ్మల్ని హోల్డ్లో పెట్టేసి వారి లైఫ్లోకి వెళ్ళడం అయితే జరిగింది. ఇది మ్యారేజ్ బంధమైన, వైఫ్ అది లవర్స్ సిచ్యువేషన్ అయినా కూడా వారైతే అన్ఎక్స్పెక్టెడ్గా వారి లైఫ్లోకి అయితే వెళ్ళారు. నాకు ఇప్పుడు అక్కడ చాలా డిస్టర్బెన్స్గా ఉంది. వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ కెరీరే చూసుకున్నారు కానీ నా గురించి ఎప్పుడు కూడా పట్టించుకోలేదు. ఎప్పుడు కూడా ఫైట్ లాగానే ఉంటుంది లైఫ్, కానీ అంత సంతోషం అయితే ఏం లేదు. నాకు నీతోటి స్పెండ్ చేసిన క్షణాలే గుర్తుకొస్తూ ఉన్నాయి. నువ్వు నాకు పదే పదే అయితే గుర్తుకొస్తూ ఉన్నావు. నువ్వు నాకు ఎప్పుడు కూడా నా కళ్ళ ముందు కనిపించినట్లే నాకు అనిపించడం, నా చుట్టూతల ఎంతమంది ఉన్నా కానీ నీ యొక్క ఆలోచనలే వస్తాయి. కానీ నేను చెప్పినా నువ్వు ఇప్పుడు నమ్ముతావా అని కూడా అంటూ ఉన్నారు. నేను ఎప్పుడు డే డ్రీమ్స్లో ఉంటున్నాను తెలుసా, రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాను. నాకు నువ్వు చాలా గుర్తొస్తున్నావు, నీ పైన నాకు ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, నేను ఒక ఆల్కహాలిక్ పర్సన్గా మారిపోయాను అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. వీటికి క్లారిఫికేషన్ కార్డులు కూడా తీద్దామండి. 10 కార్డ్స్ అయితే తీద్దాము. క్వీన్ ఆఫ్ పెంటికల్ వచ్చింది ఫస్ట్ వన్కి, డెత్ కార్డ్ వచ్చింది సెకండ్ వన్, థర్డ్ ఏమో టెంపరెన్స్, ఫోర్త్ ఏమో త్రీ ఆఫ్ సోర్స్, ఫిఫ్త్ ఏమో five of cups, sixth one ఏమో two of pentacle, seventh one devil card వచ్చిందండి. షోప్ చేయొద్దు. Eighth one ten of swords, Ninth one nine of wands, 10th one nine of swords energy రావడం అయితే జరిగింది. మీ యొక్క పర్సన్కి అయితే రెస్ట్లెస్గా ఉంది మైండ్ అయితే, నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నారు. మళ్ళీ మీతోటి రీయూనియన్ అనేది జరుగుతుందా, ఈ సిచ్యువేషన్ ఇలాగే కంటిన్యూషన్ అవుతుందా అని వారు పదే పదే థింక్ చేస్తూ ఉన్నారండి. థింక్ చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు, ఏం చేయాలి సిచ్యువేషన్ అనుకుంటూ ఉన్నారు. ఫర్దర్ స్టెప్ ఏంటి అని ఆలోచిస్తూ ఉన్నారు. ఎటు వెళ్ళిపోతుంది లైఫ్, ఈ సిచ్యువేషన్ ఎండ్ అవుతుందా, నా లైఫ్లో ఉన్న వాళ్ళు చాలా టాక్సిక్ పీపుల్, వారికి మల్టీ రిలేషన్స్ అనేటివి ఉన్నాయి, వీరితోటి నా రిలేషన్ ఎప్పుడు ఎండ్ అవుతుంది అని వారైతే ఒక పాజిటివ్ వేలోనే ఉన్నారండి. కానీ జేగులు చేస్తూ ఉన్నారు, మీరా వారా మీరా వారా అనేలాగైతే ఉన్నారు. ఇప్పుడు మీరు వారి కోసం ఎదురు చూస్తూ ఉన్నారని కూడా వారి యొక్క ఫీలింగ్. కింగ్ ఆఫ్ పెంటికల్ వచ్చింది, డెత్ కార్డ్ వచ్చింది. అంటే మీకు మీ రిలేషన్ అనేది మళ్ళీ కంటిన్యూషన్ రీబర్త్ అనేది కాబోతుంది, ఎండ్ అనేది కాబోతుంది. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వాలి, అది కూడా అందరి సమక్షంలో ఇచ్చేసి మిమ్మల్ని ఇంప్రెస్ అనేది చేయాలి. ఈ భారాన్ని, ఈ హార్ట్ బ్రేక్ను అంతా కూడా తీసేసుకోవాలి. మీ మనసులో ఉన్న బాధను తీసేయాలి, వారి బాధ అనేది పోగొట్టుకోవాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. వాళ్ళు కొంచెం హెల్త్ పరంగా సఫర్ కావడం అయితే జరిగింది. బాధపడుతూ ఉన్నారు, నేను భరించలేకపోతూ ఉన్నానని కూడా మీ యొక్క పర్సన్ అయితే అనడం అయితే జరుగుతుంది. నీకు నేను లేకపోవడం వల్ల పెయిన్గా అనిపిస్తలేదా అని కూడా మీ యొక్క పర్సన్ మిమ్మల్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నారండి. నేను లేకుండా ఎలా ఉంటున్నావు, నువ్వు నన్ను ఎందుకు అది ఫాలో అవుతలేవు, నా దగ్గరికి ఎందుకు రావట్లేదు, చిన్న గొడవే కదా ఎందుకు అదే మైండ్లో పెట్టుకొని ఉన్నావు అని కూడా అంటూ ఉన్నారు. నువ్వు ఎందుకు నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకుంటలేవు, నన్ను ఎందుకు ప్రూవ్ చేసుకునేలాగా అవకాశం ఇస్తలేవు అని కూడా అంటూ ఉన్నారు. మన ఇద్దరి మధ్యలో ఈ సడన్గా వచ్చిన ఈ సపరేషన్కి 100% కారణము నేను అని నాకు తెలుసు, కానీ నాది ఎంత ఉందో మిస్టేక్ నీది అంతే ఉంది. నువ్వెందుకు ఒక స్టెప్ వేయడం లేదు, నాకు కొంచెం స్ట్రెంగ్త్ అనేది సరిపోవడం లేదు అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఆ గొడవ అయిన రోజు నేను నిన్ను అర్థం చేసుకొని ఉంటే ఈరోజు ఈ పరిస్థితి అయితే వచ్చేది కాదు అని మీ యొక్క పర్సన్ అయితే ఎమోషనల్గా మిమ్మల్ని ప్రాధేయపడుతూ ఉన్నారు. చాలా సఫర్ అయితే అవుతూ ఉన్నారండి. వారి మైండ్ కూడా ఎప్పుడు అంత రెస్ట్లెస్గా ఉంది. వర్క్ కూడా ఒంటరిగా ఉండైతే చేసుకుంటూ ఉన్నారు. సాటిస్ఫైడ్ అయితే లేరండి. ఈ రిలేషన్షిప్లో కొత్తగా ఏమైనా మార్పులు వస్తే బాగుండు, నా పైన నీకు ఉన్న కోపం మొత్తం పోతే బాగుండు, నాకు మైండ్ అంతా వర్క్ చేయట్లేదు అని కూడా అంటూ ఉన్నారు. చాలా చిరాకు అనేది వేస్తూ ఉంది, స్ట్రెస్గా ఉంది బ్రెయిన్ అంతా అని కూడా అంటూ ఉన్నారండి. నేను నన్ను చాలా బాధ పెట్టుకున్నలాగా కూడా అనిపిస్తూ ఉంది నా సిచ్యువేషన్ అని వారి గురించి కూడా వారు బాధపడుతూ ఉన్నారండి. నా మీద నాకే చాలా కోపం అనేది వస్తుంది అని కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. ఈ సిచ్యువేషన్ అనేది ఇక్కడితోటి ఎండ్ అయిపోతే బాగుండు, ఈ ప్రజెంట్ మనం ఇద్దరం కూడా ఈగో చూపిస్తూ ఉన్నాం ఈ రిలేషన్షిప్లో. నువ్వు అలాగే ఉన్నావు, నేను అలాగే ఉన్నాను, ఇద్దరం తగ్గుదామా అనేలాగా కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నువ్వు ఒక స్టెప్ ముందుకేస్తే నేను కూడా ఒక స్టెప్ అనేది ముందుకేస్తాను, అప్పుడు మళ్ళీ రిలేషన్ అనేది కంటిన్యూషన్ చేయొచ్చు అని కూడా అంటూ ఉన్నారండి. బాధపడుతూ ఉన్నారు, జగిల్ చేస్తూ ఉన్నారు. అంటే మిమ్మల్ని రీచ్ ఎలా కావాలి, వారి యొక్క ట్రూ లవ్ని ఎలా ప్రూఫ్ అనేది చేసుకోవాలి, నువ్వు నన్ను అర్థం చేసుకుంటావా అని కూడా అంటూ ఉన్నారు. చాలా బాధపడుతూ ఉన్నారండి మీరు లేకపోవడం వల్ల. మీ యొక్క పర్సన్ అయితే పాజిటివ్ పర్సన్ అయ్యి ఉంటారు. అంత కన్నింగ్నెస్ తోటి అయితే ఏం లేరు ఇవి ఎవరి ఎనర్జీస్. కానీ నువ్వు నన్ను ఎలా ఎలా చేస్తున్నావు అంటే నాకు సైలెంట్ ట్రీట్మెంట్ అనేది చేస్తూ ఉన్నావు అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నువ్వు ఒక స్టెప్ ముందుకు వేయట్లేదు, నేను వేసినా నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో నాకు అర్థం కావట్లేదు, నీ యొక్క మైండ్ సెట్ అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. కానీ నాకు నీతోటైతే స్పెండ్ చేయాలని అయితే అనిపిస్తూ ఉంది, ఈ గొడవ మొత్తం ఎక్కడితోటి ఎండ్ చేయాలి అని కూడా అంటూ ఉన్నారు. నువ్వు మాటి మాటికి అలుగుతూ ఉంటే నాకు చికాకేసేసింది తెలుసా రిలేషన్షిప్లో అని కూడా అంటూ ఉన్నారు. మీరంట చాలా తనకి ఇబ్బంది అనేది కలిగించేవారంట వ్యూవర్స్, అందుకు వారికి చికాకు కలిగిందని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. కానీ వాళ్ళు ఇప్పుడు ఈ ఎడబాటునైతే తట్టుకోలేకపోతూ ఉన్నారు. మీకు ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుంది? మేబీ మీకు వారికి అయితే ఎగ్జాక్ట్లీగా నో కాంటాక్ట్లో ఉండైతే 1.5 ఇయర్ అయితే అవుతుందండి. మళ్ళీ మీకు ఏ మంత్లో తనతోటి రీయూనియన్ చూపిస్తుందో చూద్దాము. మీకు ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందో కూడా చూద్దామండి. మీకు ఏ మంత్లో రీయూనియన్ అనేది జరుగుతుంది? మార్చ్ మంత్లో రీయూనియన్ అయితే జరుగుతుందండి మీకు వారికి. మిథున రాశి ఫస్ట్ది, రాశుల పరంగా తీసినట్లయితే సింహరాశి, కన్యా రాశి, తులారాశి. ఈ రాశుల వారికి ఎక్కువగా రెజొనేట్ కావడం అయితే జరుగుతుంది. మీకు వారి నుండి అయితే మార్చి నుంచి అయితే పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయండి. మీ యొక్క పర్సన్ నుంచి వారు చాలా ఫీల్ అవుతూ ఉన్నారు, చాలా బాధపడుతూ ఉన్నారు. మీకు త్వరలోనే వస్తుంది, నెక్స్ట్ మంత్లో అయితే వస్తుందండి మీ యొక్క పర్సన్ నుంచి రీయూనియన్ ప్రపోజల్ అనేది. ఇది లెటర్ వైజ్గా ఏ లెటర్స్ వస్తాయో కూడా చూద్దాము. G letter, Q letter, F letter, N letter, L letter, R letter, C letter, U letter, I letter. Date of బర్త్లు కూడా చూద్దామండి. 18, 15, 14, 31, 13, 25, 17, 19, 3, 27. ఈ డేట్ ఆఫ్ బర్త్లు అయితే రావడం అయితే జరిగిందండి. ఇది 30 అండి. 30 డేట్ ఆఫ్ బర్త్ కూడా 28. ఇవైతే రావడం అయితే జరిగిందండి. పెండులం గారిని కూడా అడుగుదాము, మీ యొక్క పర్సన్ తోటి మీకు రీయూనియన్ అనేది అవుతుందా లేదా, యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏమిటో కూడా చూద్దామండి. వారైతే ఫీల్ అవుతూ ఉన్నారండి. మీ పర్సన్కి మీకైతే చాలా చిన్న గొడవనే అండి, పెద్దదైతే కాదు. దానివల్లనే మీరైతే విడిపోయారు. వచ్చిన ఎనర్జీస్ అయితే వారికి ఇప్పుడు మీ పైన అయితే అన్కండిషనల్గా లవ్ అయితే ఉందండి. పెండిలం గారు మీరు ఇచ్చే సమాధానం ఏమిటి? వారికి వారి పర్సన్ తోటి రీయూనియన్ అనేది ఉందా లేదా? Gratitude, gratitude, thank you divine, thank you angels. మీరు ఇచ్చే సమాధానం ఏమిటి? వారి పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది అవుతుందా లేదా? మీరు ఇచ్చే సమాధానం ఎస్ చెప్తారా, నో చెప్తారా? ఎస్ చూపిస్తుందండి. మీ యొక్క పర్సన్ తోటి మీకైతే 100% రీయూనియన్ అయితే అవుతుంది. యూనివర్స్కి అయితే thank you చెప్పుకోండి. మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దామండి. ఎప్పుడు కూడా హై ఎనర్జీలో ఉండండి, లో ఎనర్జీలో ఉండకండి. మీ యొక్క పర్సన్ గురించి కూడా ఏడవకండి. మీరు నెగిటివిటీలో అయితే ఉండకండి. మీ సిచ్యువేషన్స్ని ఏదైనా కూడా పాజిటివ్గా తీసుకోవడానికే థింక్ చేయండి. ఏడవడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదండి.
Listen to your intuition. Me intuition చెప్పిందే నమ్మండి, కానీ ఇతరులు చెప్పింది, వీళ్ళు చెప్పింది, వాళ్ళు చెప్పింది వినడం, డెసిషన్ తీసుకోవడం చేయకండి. ఎందుకంటే మీ యొక్క పర్సన్ ఎలాంటి వారు, మీకున్న సిచ్యువేషన్స్ ఎలాంటివి అనేటివి మీకు తప్ప ఎవరికీ తెలియదు. నొప్పి తగిలిన వాళ్ళకే దాని బాధ అనేది తెలుస్తుంది, చూసే వాళ్ళకి తెలియదు. అలాగే మీ యొక్క పర్సన్ ఎలాంటి వారు, మీరు మీకున్న పరిస్థితులు ఏంటివి అని మీరే డెసిషన్ అయితే తీసుకోండి. హెల్ప్ఫుల్ పీపుల్, మీరు ఎవరికైనా హెల్ప్ అయితే చేయండి. చేయడం వల్ల మీకు కూడా మంచి జరుగుతుంది. మీరు చేసిన మంచి అనేది ఏదో ఒక రూపంలో తిరిగి వస్తుంది. మీకు అంతా మంచి జరుగుతుంది. అది మనం ఇప్పుడు హెల్ప్ చేస్తాం, మనం హెల్ప్ చేసిన వాళ్ళు మనకు చేస్తారా అని మనం అనుకోవచ్చు. బట్ మనం చేసిన వాళ్ళు మనకు చేయకపోవచ్చు, కానీ మనకి యూనివర్స్ ఏదో ఒక రూపంలో అయితే చేపిస్తుంది. అది నమ్మండి, 100% జరుగుతుంది. Within the next few weeks, కొద్ది వారాల్లో మీ సిచ్యువేషన్స్ అయితే చేంజ్ అవుతాయండి. మీకు రీయూనియన్ కూడా మార్చ్ మంత్ అయితే చూపెట్టింది. ఇక్కడ కూడా ఫ్యూ వీక్స్లో చేంజ్ కావడం అనేది అయితే వచ్చిందండి. మీ పర్సన్కి ఇప్పుడు మీ పైన అయితే అన్కండిషనల్ లవ్ ఉంది. వారు కూడా బీ అసర్టివ్ అని వచ్చింది. చాలా దృఢ నిర్ణయం వారు కూడా తీసుకోవాలనుకుంటూ ఉన్నారు. మీరు కూడా మీ యొక్క పర్సన్ ఇన్వైట్ చేయడానికి రెడీగా ఉండండి. మీ సిచ్యువేషన్ ఏదైనా మార్చుకోవడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. You are ready, మీరు రెడీగా ఉండండి అని కూడా యూనివర్స్ అయితే సమాధానం చెప్తూ ఉందండి. అబండెన్స్, మీ లైఫ్లోకి అబండెన్స్ అనేది అయితే రాబోతుంది. రొమాన్స్, మీ లైఫ్లోకి రొమాన్స్ కూడా వస్తుంది. మీరు మీ యొక్క పర్సన్ తోటి స్పెండ్ చేసిన, మిస్ చేసుకున్న ఎవ్రీ మూమెంట్ను కూడా మీరు ఈ ఈ లాంగ్ డిస్టెన్స్లో కూడా మీరు ఒకరిపైన ఒకరు ఆ ప్రేమ దాచిపెట్టుకున్నదంతా కూడా చాలా హెవీగా చూపెట్టుకొని చాలా ఎంజాయ్గా అయితే చేస్తారండి. మీరు కోల్పోయిన జీవితం అయితే మీ లైఫ్లోకి అయితే వస్తుంది. ఇన్ the near future అయితే చాలా బాగుంటుందండి మీది. ఫర్గివ్, మీకు కొన్ని సిచ్యువేషన్స్ని కానీ పర్సన్స్ని కానీ క్షమించొద్దు, ఇలాగే ఉండాలి అంటే ఆ సిచ్యువేషన్స్ అయితే చేంజ్ కావు. మీరు ఎప్పుడైతే ఫర్గివ్ చేస్తారో, క్షమిస్తారో అప్పుడే మీ సిచ్యువేషన్స్ అయితే చేంజ్ కావడం అయితే జరుగుతుంది. ఇది మీరు నమ్మండి, ట్రస్ట్ చేయండి. Look for a sign, మీకు యూనివర్స్ అయితే ఏదో సైన్ అనేది అయితే ఇస్తూ ఉంది, మీరు గమనించట్లేదు అని కూడా మీకు యూనివర్స్ అయితే చెప్తుంది. పాజిటివ్గానే వస్తూ ఉన్నాయండి. మీ సిచ్యువేషన్స్ని అన్నీ కూడా మీ చేతిలోకి అయితే తీసుకోండి. మీ లైఫ్ అయితే చేంజ్ అయితే అవుతుంది. వారిలో కూడా మార్పులు అయితే వచ్చాయి. చిన్న గొడవలే విడిపోయే వాళ్ళు ఎందరో ఉంటారండి. దానివల్ల ఎవరికి ఏ యూజ్ ఉండదు. లైఫ్ అంతా లాస్ చేసుకోవడం తప్ప. అడ్జస్ట్మెంట్ అనేది అయి ఉండడం వల్ల ఇద్దరు లైఫ్ ఫ్యూచర్స్ అయితే బాగుంటాయండి. మీ పర్సన్ అయితే చాలా బాధపడుతూ ఉన్నారు, చాలా ఎమోషనల్గా కూడా ఉన్నారు. ఈ లవ్ ఒరాకిల్ కార్డ్స్లో కూడా ఒక కార్డ్ అయితే తీద్దామండి. ఎక్స్ప్రెస్ your ideas అంటూ ఉన్నారు. మీ ఐడియాల నుంచి అనేది ఎక్స్ప్రెస్ చేయండి అని వారైతే చెప్తూ ఉన్నారండి. ఈ పాయింట్స్ రెజనేట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి, కాని వాళ్ళు లీవ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye, see you అండి.